తాగితే మనోడే అంత అంత చెప్పవలసిన అవసరం లేదు.
ఇప్పుడు అవన్నీ అంటే మేము రిపేర్ కనమాట రేపు మేము కూడా రిపేరింగ్ అంతే.
ఇది టాటా వాటరు.
నువ్వు పెట్టడానికి నేర్చుకో.
ఇది మనది ఏది మినరల్ వాటర్ వాడుతుంది చూడండి, 10 రూపాయల డబ్బాది
మినరల్
డబ్బా వాటర్.
డబ్బా వాటర్.
20 లీటర్ల డబ్బా వాటర్.
20 లీటర్ల డబ్బా వాటరు.
ఇది మనం తెచ్చిన alkaline, ఇది అవాయ్ కంపెనీ ఆ వాటర్.
ఇది avay కంపెనీకి సంబంధించిన water purifier water, alkaline water.
ఇది మన వాటర్ alkaline
అలాగే మొత్తం
కొన్ని తగ్గ కొన్ని తగ్గ
ఇక్కడ చేస్తారు.
పర్లేదు సార్.
ఉండని
సార్. ఇది కూడా సార్, ఇది పిహెచ్ చెక్ చేసేది, పిహెచ్ అని చెక్ చేసి లిక్విడ్ దీంట్లో ఒక నాలుగు క్రాప్ సార్.
లిక్విడ్.
1, 2, 4, 2, 3, 4,
సో వాటర్ పక్క తీయండి సార్.
2, 3, 4.
ఇది.
పెట్టండి పెట్టండి.
ఇది డబ్బా వాటర్ది. అది
alkaline water
alkaline.
ఇది టాటా వాటర్. ఇది మన 20 లీటర్ల మన వాటర్. ఇది మన company Avay company alkaline water, water filter.
కింద కొడుతున్నాను నేను ఉండను కానీ
చూడండి సార్, టాటా వాటర్ బాటిల్ మనం 20 రూపాయలు పెట్టి మనం బయట కొంటాం సార్. ఏ కలర్ ఏ నెంబర్ మీద వచ్చింది సార్?
4 మీద వచ్చింది సార్.
4 మీద వచ్చింది సార్. 4లో ఉందంటే యాసిడిక్ వాటర్ సార్. మనం తాగుతుంది కూడా 20 రూపాయలు పెట్టి కొన్నా కానీ మనం యాసిడిక్ వాటర్ తాగుతున్నాం సార్. ఇది మినరల్ వాటర్, డబ్బా వాటర్, గ్రామాలలో డబ్బా వాటర్. ఇది కూడా 3 మీద వచ్చింది సార్. ఇది కూడా మినరల్ వాటర్ సార్, డబ్బా వాటర్ 10 రూపాయలు పెట్టి కొంటాం చూడండి సార్ గ్రామాలలో.
20 రూపాయలు పెట్టుకుంటున్నాం
ఇది కూడా 4 వచ్చింది సార్. యాసిడిక్ వాటర్ తాగుతున్నాం. దీంట్లో మినరల్స్ అనేది ఏమి ఉండదు సార్. జీవాధార జీవం మేడ్ వాటర్ సార్.
నా జీవధారమే కల్తీ
చూడండి సార్, alkaline water సార్. ఇది 50 వాటర్
హౌదా హౌదా
12 వచ్చింది సార్. 12 నెంబర్ సార్, 11 12.
మొబైల్ 14లో కూడా మా బాబు
ధర్మాపురం
12 ఉంది.
12 ఉంది సార్.
మళ్ళా
అదే alkaline water
ఇది మనక మనం జానే కాకుండా
మంచి వాటర్ సార్.
కలర్ ఏమన్నది ఇది వాటర్ pH check చేసేది,
pH ఉన్నది కదా.
చెక్ చేసేది పిహెచ్
నీళ్ళు కొడితే కలర్ వస్తుంది.
వాటర్.
ఇక్కడ ఎక్కువ వాటర్ ఎక్కువ మీద పడదు.
వాటర్ ను చెక్ చేయడానికి ఇప్పుడు మన మిషన్ పడుతుంది చూడండి సార్. ఇప్పుడు దాన్ని కూడా పిహెచ్ కొని వదిలేస్తారు సార్. చూసినావా? చూడండి మీరు. ఓకేనా? ల్యాండ్ అని ఇది ఉంటున్నాం సార్. ఎంత యాసిడిక్ వాటర్ తాగుతుంటే యాసిడిక్ అంటే గ్యాస్ ట్రబుల్ కూడా ఎక్కువ ఉంటుంది సార్. అంటే ఫిట్నెస్ తో ఏం చేస్తున్నారంటే కెమికల్ వాడతారు దీంట్లో కూడా చూడండి, ఆరో వాటర్ కెమికల్ వాడుతున్నారు. చూడండి మన వాటర్.
సార్, మీరు మాట్లాడి ఆరోగ్యవంతులు సార్.